చందుర్తి మండలంలో మర్రిగడ్డ, నర్సింగపూర్ పలు గ్రామాల్లో ఫర్టిలైజర్ దుకాణాలని టాస్క్ ఫోర్స్ బృందం బుధవారం తనిఖీ చేపట్టింది. బృందం సభ్యులు సందీప్, వ్యవసాయ అధికారి అనుష, సబ్ ఇన్స్పెక్టర్ రమేష్ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో ఫర్టిలైజర్ యజమానులు తప్పకుండా స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలన్నారు. విత్తనాలు, ఎరువులు ప్రభుత్వం సూచించిన ధరలకే విక్రయించాలన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఫర్టిలైజర్ దుకాణాలని తనిఖీ చేయడం జరిగిందన్నారు. మండలంలో అన్ని దుకాణాల యజమానులు నిబంధన పాటించాలన్నారు.
మాకు రాయమని చెప్పింది ఓన్లీ సీడే రాయమన్నారు, ఫర్టిలైజర్ ఫెస్టిసైడ్ రాయమని చెప్పలేదు.
బిల్లులు
బిల్లులు ఉంటాయి. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా మీరు ప్రొఫార్మా ఫాలో కావాలి. ఏ పత్తి తీసుకున్నా వరి తీసుకున్నా ఆ ఫార్మల్ డీటెయిల్స్ రాయమని చెప్పారు.
ప్యాడీకి రాస్తున్నా.
అంటే ప్యాకింగ్ పోసారు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి బిల్లు?
మూడు ప్యాకెట్లకు ఒక
ఇక్కడ స్టాంప్.
ఇది సార్ పీసీ మీరు అడిగారు పీసీ. ఇది ప్రోడక్ట్ ఇది 182 దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటేనే ఈ ప్రోడక్ట్ సేల్, లేదు అని అంటే గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల టాస్క్ ఫోర్స్ టీం ఫామ్ చేయడం జరిగింది.
దీన్ని ఉండాలి.
దానిలో భాగంగా ఈరోజు మనం చందుర్తి మండలంలో చందుర్తి మండల ఏవో గారు మరియు చందుర్తి ఎస్ఐ గారు మరియు నేను ముగ్గురం కలిసి టాస్క్ ఫోర్స్ టీమ్గా ఫామ్ అయ్యి మండలంలోని షాప్స్ చెక్ చేయడం జరిగింది. ఈ కాటన్ సీడ్ సేల్స్ కానీ మరియు ప్యాడీ సీడ్ సేల్స్ గురించి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అలాగే మండల కేంద్రంతో పాటు నర్సింగాపూర్, మర్రిగడ్డలోని వివిధ ఫర్టిలైజర్ షాపులు తనిఖీ చేయడం జరిగింది. ఇవి మన తనిఖీలో భాగంగా ఫర్టిలైజర్ డీలర్లకు స్టాక్ రిజిస్టర్లు మెయింటైన్ చేయవలసిందిగా మరియు వచ్చిన ఫార్మర్స్ ప్రతి ఒక్క డీటెయిల్స్ నమోదు చేయవలసిందిగా మరియు స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఇంకా మన పీసీలు తప్పనిసరిగా ఇంక్లూజన్ చేయవలసిందిగా కోరడం జరిగింది.